స్తుతులు, పరిశుద్ధుడానికి స్తుతులు ప్రభు. Praise the lord. కళ్ళు మూసుకున్నట్లయితే ప్రార్థన చేసుకొని ఈ యొక్క రాత్రికాల బైబిల్ స్టడీని మనం ఆరంభించుకుందాం. స్తోత్రం తండ్రి, మహోన్నతుడా, మహాపరిశుద్ధుడా, జీవముల తండ్రి, ఈ రాత్రికాల సమయంలో నీ పాసానికి మరలా నడిపించిన విధానం బట్టి వందనాలు చెల్లిస్తున్నాం నాయన. అయా కూడొచ్చిన ప్రతి బిడ్డల వందనాలు. ఇదిగో అల్పులం ప్రభు, అయోగ్యులను కూడా కనికరించి పవిత్రాత్మదేవ నీ ఆత్మతో నింపి నీ ప్రజలందరితో మాట్లాడండి. నీ వాక్యం నేర్చుకొని ప్రభు అందులో సత్యాన్ని అనుసరించి నడవటానికి, ఆ సత్యం అభిషేకం పొందుకోవడానికి వాళ్ళు ఒక్కొక్కరికి కూడా కృప దయచేసి మహిమ పొందండి. రావాల్సిన ప్రతి బిడ్డలు సకం నడిపించి ఆమె గొప్ప చేసుకోమని ఏ స్వామి ప్రార్థన తండ్రి, ఆమేన్. దేవుని పరిశుద్ధ నామమునకు మహిమ కలుగును. ప్రియమైన బిడ్డలారా, మనం గత దినాల్లో నుంచి కూడా మరి ప్రత్యక్ష గుడారం అనే అంశము నేర్చుకుంటూ మరి దాని చుట్టూ ప్రత్యక్ష గుడారం చుట్టూ గుడారాలు వేసుకొని నివసిస్తున్నటువంటి యొక్క ఒక్కొక్క మరి పాలెంను గురించి, ఆ పాలెంలో ఉన్నటువంటి యొక్క మరి గోత్రపు ప్రజల గురించి మనం నేర్చుకుంటూ వస్తూ ఉన్నాం. ఇందులో భాగంగానే ప్రియమిడవరా మరి గాదు గోత్రం గురించి మనం నేర్చుకుంటూ వచ్చాం. ప్రియులారా, మరి గాదుకి దేవుడు యొక్క ఆశీర్వాదం ఏమిటంటే నీలో నుంచి ఒక సైన్య సమూహము వస్తుంది అని ప్రియులారా మరి ఆశీర్వాదం పొందినట్టుగా మనం చూసాం. ఒక సైన్య సమూహం అనగా ప్రియులారా పరిశుద్ధ గ్రంథంలో చూసినప్పుడు సంఘానికి కూడా ప్రియులారా ఒక మరి సైన్య సమూహంతో పోల్చబడింది. అది ఆల్రెడీ మనం దీనికి ముందు నేర్చుకున్నాం. ప్రియమైన బిడ్డలారా, మరి ఒంటరి వాడు ఏంటంటే ఒక్క గాదు నుంచి ప్రియులారా ఒక సైన్యం, ఒక సంఘము ప్రియులారా బయలుదేరినట్టుగా చూస్తున్నాం. అలాగనే ప్రియులారా మనలో ఉన్నటువంటి ఒక్కొక్క వ్యక్తిని కూడా దేవుడు ఒక సైన్య సమూహముగా చేయాలని ఆయన ఉద్దేశమై ఉంది. దేవుని వాక్యం చూసినప్పుడు అబ్రహాం ఒంటరిగా ఉన్నప్పుడు అతను పిలిచి అనేక జన్మ తండ్రిగా చేశాడు. అలాగే యెషయా గ్రంథంలో చూసినప్పుడు మీలో ఒంటరి అయిన వాడు వెయ్యి మంది అవుతాడని, అలాగే మీలో మరి బలహీనమైన వాడు గొప్ప జనసమూహం అవుతాడని దేవుడు వాగ్దానం చేశాడు. అలాగే గాదు జీవితంలో కూడా ప్రియమైన బిడ్డలారా ఒక సైన్య సమూహాన్ని దేవుడు ప్రియులారా మరి పుట్టించినట్టుగా మనం చూస్తూ ఉన్నాం. అదే రీతిగా ఈ దినము ఈ వాక్యం వింటున్నటువంటి ఒక్కొక్క బిడ్డల ద్వారా కూడా అలాంటి కార్యం చేయటం సమర్థవంతుడు. మీలో ఒంటరైన వాడు పదివేల మంది వెయ్యి మంది అవుతాడని, బలహీనుడైనటువంటి వ్యక్తి మరి పదివేల మంది అవుతాడని దేవుడు వాగ్దానం చేసిన రీతిగా ఒక్కొక్కరి ద్వారా కూడా దేవుడు అలాంటి ఒక వాగ్దానమును సంచుకునే వారుగా చేస్తాడు. కాబట్టి ఈ రీతిగా మనము గాదు జీవితం చూసినప్పుడు అతనికి ఏడుగురు కుమారులను దేవుడు అనుగ్రహించినట్టుగా మనం చూసాం. చూడండి, పరిశుద్ధ గ్రంథము తెరిచి మరి యొక్క మరి ఆది కాండము నలభై ఆరవ అధ్యాయం పదహారవ వచనం చదువుకుందాం. ఆది కాండము నలభై ఆరవ అధ్యాయము ప్రియులారా, ఆది కాండము నలభై ఆరవ అధ్యాయము ఆది కాండము నలభై ఆరవ అధ్యాయము పదహారవ వచనం చదువుకుందాం. గాదు కుమారులైన సిప్యోను, అగ్గి, షూనీ, ఎస్బోను, ఏరి, అరోది, అరేలి, ఈ ఏడుగురు కుమారులు ఇక్కడ మనం చూస్తున్నాం. మనం ఆల్రెడీ ముందుగా ప్రియమైన బిడ్డలారా మరి సిప్యోను, అగ్గి, షూనీ గురించి మనం నేర్చుకున్నాం ప్రియులారా. మరి ఈ దినమున మరి గాదు యొక్క నాలుగవ కుమారుని గురించి మనం నేర్చుకోబోతున్నాం. ఆయన పేరే ఎస్బోను. ఏం పేరండి? ఎస్బోను. ఎస్బోను అంటే అర్థం ఏమిటంటే ప్రియమైన బిడ్డలారా, అర్థం చేసుకొనుటకు తొందరపడువాడు అని అర్థం. అర్థం చేసుకోవటానికి తొందరపడేటువంటి వాడు అని అర్థం, లేక గుర్తించుటకు తొందరపడేటువంటి వాడు అని దాని యొక్క అర్థం. అర్థమైందండి? ఎస్బోను అనగా ప్రియమైన బిడ్డలారా అర్థము చేసుకొనుటకు తొందరపడువాడు లేక గుర్తించుటకు తొందరపడువాడు అని దాని యొక్క అర్థం. ప్రియులారా, ఇక్కడ మనము గమనించవలసిన విషయం ఏంటంటే దేవుని సంఘములో ప్రియులారా ఎస్బోను లానటువంటి యొక్క కృపను పొందిన వారు ఎంతో అవసరమై ఉన్నారు. అంటే ప్రతి దాన్ని కూడా చక్కగా క్షుణ్ణంగా ప్రియులారా అర్థం చేసుకునేటువంటి వారుగా ఉండాలి. మరి మనం చూసాం గాదు యొక్క ఏడుగురు కుమారులో మనం ఒక్కొక్క లక్షణాలు మనం చూస్తున్నాం, ఒక్కొక్క కృపావరాన్ని మనం చూస్తున్నాం, ఒక్కొక్క ప్రియమైన బిడ్డలారా వ్యక్తిగతంగా ప్రతి ఒక్కరు ఒక్కొక్క స్పెషల్ లక్షణాలు ఉన్నట్టుగా చూస్తున్నాం. అదే రీతిగా సంఘం సంఘం ఉన్నటువంటి యొక్క ప్రతి విశ్వాసి కూడా ఒక ప్రత్యేకమైన కృపను కలిగిన వారుగా ఉండాలని దేవుని వాక్యం మనము క్లియర్ గా చూస్తున్నాం ప్రియులారా. అందుకే సంఘంలో ఎస్బోన్ లాంటి వారు ఎంతో అవసరమని దేవుని వాక్యం మనము చూస్తూ ఉన్నట్టుగా మనం చూస్తుంటున్నాం. చూడండి, ఎలాంటి జ్ఞానం పాత నిబంధన కాలంలో మనం చూసినప్పుడు యోసేపును మనం చూస్తాం కదండి. యోసేపు ఎంతో జ్ఞాన వివేకం కలిగిన వాడుగా ఉంటున్నాడు. చూడండి, నలభై ఒకటి నలభై ఒకటవ ఆది కాండము నలభై ఒకటవ అధ్యాయము నలభై ఒకటి నలభై ఒకటి ముప్పై ఎనిమిది చదువుదాం. ముప్పై ఎనిమిది ముప్పై తొమ్మిది. అతను తన సేవకులను చూసి ఇతని వలె దేవుని ఆత్మ గల మనుషుని కనుగొనగలమా అనెను. చూడండి, ఇక్కడ యోసేపు ఏం చేశాడు? ఆ ఐగుప్తు దేశములో ఏ జ్ఞానులు కానీ మాంత్రికులు కానీ మరి ఎవ్వరు కూడా మరి కల అర్థము చెప్పలేని పరిస్థితి ఉన్న సమయంలో యోసేపు దేవుని ఆత్మ ద్వారా ఏం చేశాడు? కల యొక్క అర్థము చెప్పాడండి. మరి అర్థం ఒకరి చూస్తే ఆనాటి దినాల్లో ప్రపంచమంతట్లో కూడా జ్ఞానము కలిగినది, అంటే అన్ని విషయాలు ఎదిగినది, అభివృద్ధి చెందినటువంటి యొక్క నాగరికతగా ఐగుప్తు దేశం ఉన్నది. అర్థమవుతుందండి? ఈ దినాల్లో మనము అమెరికా, ఇతర దేశాల్లో ఏమో గొప్పగా జ్ఞానం కలిగిన దేశం అని ఎంతో మంది అక్కడికి వెళుతూ ఉంటారు. అయితే ఆ దినాల్లో ప్రియమైన ద్వారా ఈజిప్ట్, ఐగుప్తు అనేటువంటిది అంత గొప్ప దేశము. అటు జ్ఞానములో, అర్థమైందా, ధనములో, సైనిక బలములో, అన్నిట్లో కూడా ఆరితేరినటువంటిది. అంత డెవలప్డ్ కంట్రీలో ప్రియులారా మరి ఫరోకు వచ్చినటువంటి కళ అర్థము ఎవరు చెప్పలేకపోయారు. కానీ దేవుని యొక్క కృప ద్వారా, ప్రియులారా, దేవుని ఆత్మ ద్వారా, దేవుడు తనకు బయలుపరచడం ద్వారా తనలో ఉన్నటువంటి యొక్క నిజ జ్ఞానాన్ని ప్రత్యక్షపరిచాడు. అందుకే రాజు చూసి ఇతరులాంటి ఆ ఫరో చూసి ఏమన్నాడంటే, చదవండి అక్కడ ఏముంది ప్రియమైన బిళ్ళారా, ముప్పై ఎనిమిదిలో ఆ ఇతని వలె దేవుని ఆత్మ గల మనుషుని కనుగొనగలమా అనెను. ఫరోకే ప్రియులారా ఈయనంత గొప్ప జ్ఞానం కలిగిన వాడు, అర్థం చేసుకోగలిగిన శక్తి కలిగిన వారు ఎవరు లేరని అర్థమైపోయింది. అంత జ్ఞానము దేవుడిచ్చాడు, అంతగా అర్థం చేసుకునే శక్తి ఇచ్చాడు, ఆ కళ అర్థం చెప్పగలిగాడండి. అలాగనే ప్రియ సహోదరి సహోదరా, దేవుని ఆత్మ ద్వారా నీకు కూడా దేవుడు తన జ్ఞానం వివేకం ఇస్తాడు.
అర్థం చేసుకునే శక్తిని ఇస్తాడు. ఇలాంటి వారు సంఘములో ఎంతో అవసరమే ఉన్నారన్న విషయాన్ని మర్చిపోకూడదు. అందుకని ఏ విషయమైనా, ఏ కార్యమైనా, ఏ పరిస్థితి అయినా కూడా సరిగా అర్థం చేసుకునేటువంటి యొక్క జ్ఞానము ఎంతో అవసరము. దాన్ని ప్రతి విశ్వాసి పొందుకోవాలి, అది కలిగి ఉండాలి. తొందరపడి ఏ దాన్ని కూడా ఏం చేయకూడదు, మాట్లాడడానికి కానీ, తొందరపడి ఆ డిసిజన్ తీసుకోవడమే కానీ, అంటే నిర్ణయం తీసుకోవడమే కానీ చేయడానికి వీలు లేదు. ప్రతి దాన్ని సరైన రీతిగా ఉన్నది ఉన్నట్టుగా అర్థం చేసుకుని ముందుకు సాగే జ్ఞానము సంఘంలో ఎంత అవసరమో అలాంటి వారు సంఘంలో ఉండాలన్నది దేవుని యొక్క ఉద్దేశము. ఈ సైన్య సమూహంలో గాదు యొక్క మరి కుటుంబములో ప్రియులారా, సంఘం అనే కుటుంబంలో ఈ యొక్క అర్థం చేసుకునేటువంటి జ్ఞానం కలిగిన వారు కూడా ఉన్నట్టుగా మనము చూస్తున్నాం. అలాగే మన సంఘంలో కూడా, మన మధ్యలో కూడా, మన గృహంలో కూడా ఇలాంటి వారు ఎంతో అవసరమని దేవుని వాక్యం ద్వారా మనకు తెలియపరుస్తూ ఉంది. అలాగే ప్రియమైన బిడ్డలారా, ఆ నిర్గమకాండము నిర్గమకాండము ముప్పై ఒకటవ అధ్యాయము ముప్పై ఒకటి మూడవ వచనం. ముప్పై ఒకటవ అధ్యాయం, నిర్గమకాండం ముప్పై ఒకటవ అధ్యాయము మూడవ వచనం. విచిత్రమైన పనులను కల్పించుటకును, బంగారముతోను వెండితోను ఇత్తడితోను పనిచేయుటకును, పొదుగుటకైన రత్నములను సానబెట్టుటకును, కర్రను కోసి చెక్కుటకును, సమస్త విధమైన పనులు చేయుటకు జ్ఞాన విద్య వివేకములను సమస్తమైన పనులను నేర్చు నేర్పుటకును వానికి కలుగునట్టు వానిని దేవుని ఆత్మపూర్ణగా చేసి ఉన్నాను. ఇక్కడ మోషే ప్రత్యక్ష గుడారాన్ని నిర్మాణం చేయుట కొరకు దేవుడు కొండ మీద తీసుకుని వెళ్ళి దాన్ని చూపించి ఈ రకంగా ఈ కొలత ప్రకారము నువ్వు చెయ్యాలి అని మోషే ఆజ్ఞాపించాడు. అలాగే దాన్ని తయారు చేయటం కొరకంట దేవుడు కొంతమందిని ఏర్పాటు చేసుకున్నారు. వారు ఎవరంటే మొదటి నుంచి చదివినట్లయితే, మరియు యెహోవా మోషేతో ఇట్లనెను, చూడుము, నేను యూదా గోత్రములో హూరు మనుమడును హూరు కుమారుడైన బేసలేను అను పేరు గల వానిని పిలిచి తిని. ఆయన పిలుస్తున్నాడు ఒక ఆయన్ని, ఎవరిని? బేసలేన్ని, యూదా గోత్రం సంబంధించిన బేసలేని పిలుస్తున్నారు. పిలవడమే కాకుండా దేవుడు అతని జ్ఞానాత్మపూర్ణంగా చేస్తున్నాడు.
ఈ మందిరపు పనిముట్లన్నీ చేయటానికి, అలాగే చేసానికి మీరు ఇతరులకు నేర్పించడానికి కూడా ఏం చేస్తున్నాడు? దేవుడు అతన్ని జ్ఞానాత్మ పూర్ణంగా చేస్తున్నాడు. ప్రియమైన సహోదరి సహోదర, ఈ దినంలో ప్రభు మనందరినీ కూడా పిలిచాడు. అర్థమైందండి? ఆల్రెడీ గత దినాల్లో మనం నేర్చుకున్నాం. మనందరినీ ఏం లోకం నుంచి ఏం చేశాడు? మనల్ని వేరు చేశాడు, పిలిచాడు, వేరు చేశాడు. ఎందుకో తెలుసా? నీకు కూడా ఒక పని ఉన్నది. నీకుడేముంది? ఒక పని ఉన్నది, దేవుని పని ఉన్నది. ఆ పని చేయటం కొరకు దేవుడు నిన్ను పిలిచాడు. నీ పట్ల ఒక ప్రణాళిక ఉన్నది దేవునికి. ఆ పని చేయటం కొరకు ప్రభు నిన్ను పిలిచాడు. అయితే ప్రియమైన బిడ్డ, పిలువబడిన నీవు పిలువబడిన నీవు ఏం చేయాలంటే ప్రియమైన బిడ్డలారా, పిలువబడిన నీకు ఏ పని కొరకు పిలువబడ్డా ఆ పనికి దేవుడు నిన్ను కూడా ఏం చేస్తాడు? జ్ఞానాత్మ పూర్ణంగా చేస్తాడు. దేవుడు నిన్ను జ్ఞానాత్మ పూర్ణంగా చేస్తాడు. ఈ విషయాన్ని ప్రతి ఒక్కరు అర్థం చేసుకోవాలి. అందుకనే ప్రభువా, నీవు నన్ను పిలిచావు, నీ సంఘములో ఒక సభ్యుడిగా నన్ను పిలిచావు, కాబట్టి నాను నేను చేయవలసిన పని ఏమిటి, నేను చేయవలసిన కార్యం ఏమిటి అని ప్రియమైన నువ్వేం చేయాలి? దేవుని దగ్గర అడిగి ఏం చేయాలి? దేవుని దగ్గర తగిన జ్ఞానవివేకం పొందుకోవాలి, అర్థం చేసుకునే శక్తిని పొందుకోవాలి. అర్థమవుతుందండి? ఆ పని చేయడానికి సామర్థ్యం దేవుడు ఇస్తాడు. కాబట్టి ఇక్కడ బేసలేలు దేవుడు పిలిచాడు, పిలిచి అతని జ్ఞానాత్మపూర్ణంగా చేశాడు. కాబట్టి నిన్ను కూడా దేవుడు పిలిచాడు కాబట్టి నిన్ను కూడా జ్ఞానాత్మపూర్ణంగా చేయడానికి సమర్థవంతుడు. కాబట్టి ప్రభువా, నేను కూడా ఒక సంఘం అనేటువంటి సైన్యంలో నేను కూడా ఒక ఏమో జ్ఞానాత్మపూర్ణంగా ఉండాలి. అర్థమవుతుందండి? సంఘంలో ఎలాంటి వారు కావాలి? జ్ఞానాత్మపూర్ణులు కావాలి, అర్థం చేసుకునేటువంటి వారు కావాలి. ఈ విషయాన్ని మర్చిపోకూడదు. అది దేవుడే ఇస్తున్నాడు. కాబట్టి నీకు కూడా, మనందరికి కూడా, సంఘంలో ప్రతి విశ్వాసికి కూడా ఏం చేస్తాడు? ఇస్తాడన్న విషయం మర్చిపోకూడదు. దాన్ని ఆ జ్ఞానంతో నింపబడిన వారముగా దేవుని సన్నిధిలో మనం ముందుకు సాగవలసిన వారముగా ఉన్నామని దేవుని వాక్యం సెలవిస్తుంది. ప్రియమైన సహోదరి సహోదర, అలాగే ఒకటవ రాజులు ఒకటవ రాజుల గ్రంథము మూడవ అధ్యాయం తొమ్మిదవ వచనము. మొదటి రాజుల గ్రంథము మొదటి రాజుల గ్రంథము మూడవ అధ్యాయము తొమ్మిదవ వచనం చదువుదాం. ఇంత గొప్పదైన ఇంత మొదటి రాజుల గ్రంథము మూడవ అధ్యాయం తొమ్మిదవ వచనము. ఇంత గొప్పదైన నీ జనమునకు న్యాయము తీర్చువాడు ఎవడు? కాబట్టి నేను మంచి చెడ్డలను వివేచించి నీ జనులకు న్యాయము తీర్చునట్లు నీ దాసుడైన నాకు వివేకము గల హృదయమును దయచేయుము. సొలొమోను చేసిన ఈ మనవి ప్రభువునకు అనుకూలమైన గనుక దేవుడు అతనితో ఇలాగు సెలవిచ్చెను, దీర్ఘాయువునైనను ఐశ్వర్యమునైనను నీ శత్రువుల ప్రాణమైన అడగక న్యాయమును గ్రహించుటకు వివేకమును అనుగ్రహించమని నీవు అడిగితివి. నీవు అలాగ అడిగినందున నీ మనవి ఆలకించుచున్నాను. బుద్ధి వివేకము గల హృదయం నీకు ఇచ్చుచున్నాను. పూర్వీకుల్లో నీ వంటి వాడు ఒకడును లేడు, ఇక మీదట నీ వంటి వాడు ఒకడును ఉండడు. ఇక్కడ దావీదు చనిపోయిన తర్వాత సొలొమోను రాజు అయ్యాడు. రాజు అయినప్పుడు రాజు మొట్టమొదటి వెళ్ళి దేవునికి బలి అర్పించి దేవుని ఆరాధించినట్టుగా మనం చూస్తాం. అలా ఆరాధించినటువంటి దినమున ఆ రాత్రి కాలం దేవుడు అతనితో మాట్లాడాడు. నీకేం కావాలి కోరుకోమని అడిగినప్పుడు ప్రియులారా, దేవుని అడిగింది ఏంటంటే, నాకేం చేయి, ఇంత గొప్ప జన సమూహానికి నేను న్యాయము తీర్చాలి, మంచి చెడు అనేది గ్రహించాలి, కాబట్టి నా జ్ఞాన వివేకము గల హృదయం ఇవ్వమని అడిగాడు ప్రియమైన పిల్ల. అప్పుడు దేవుడు అతనితో మాట్లాడి ఏం చేశాడు? జ్ఞాన వివేకం ఇచ్చాడు. అందుకే సొలొమోను వంటి జ్ఞానవంతులు ఎవరు లేరంట. ఆయన ముందు కానీ తర్వాత కానీ ఎవరు లేరని దేవుని వాక్యం మనం చూస్తున్నాం ప్రియ సహోదరి సహోదరులారా. అంత గొప్ప జ్ఞానం ఇచ్చి, అలాగనే దేవుడు నిన్ను ఒక స్థానాన్ని ఇచ్చినప్పుడు, ఒక ఉద్యోగం ఇచ్చినప్పుడు, మరి ఒక పనిని ఇచ్చినప్పుడు, లేకపోతే ఒక బాధ్యతని ఇచ్చినప్పుడు ఏం చేస్తాడు దేవుడు? నువ్వు దేవుని అడిగినప్పుడు నిత్యము జ్ఞాన వివేకం ఇస్తాడు. ఇక సొలొమోనుకి ఏం చేశాడు దేవుడు? ఆ యొక్క పరిపాలన చేయటానికి తగిన జ్ఞాన వివేకంను ఇచ్చినట్టుగా నీకు కూడా ఒక పని ఇచ్చినప్పుడు, ఉదాహరణకి ఒక వ్యక్తిగతంగా నీ జీవితంలో ఈ లోకంలో ఉన్నావు, నీ కుటుంబం ఉంది, నీకు అన్నీ ఉన్నాయి, అన్నిటిని చేయడానికి ఏమి ఇస్తాడు దేవుడు? నీ జ్ఞాన వివేకం ఇస్తాడు. నీ కుటుంబాన్ని ఎలా నడిపించాలి అన్న జ్ఞాన వివేకం దేవుడు నీకు ఇస్తాడు. ఒకవేళ నీకు ఒక ఒక చోట ఒక ఆ ఏ పనైనా సరే నీకు అప్పగించినప్పుడు ఆ పని చేయడం దేవుడు సామర్థ్యం జ్ఞానంలో ఇస్తాడు. అందుకని దేవుని దగ్గర ప్రార్థించాలి. చాలాసార్లు ఏం చేస్తారంటే, ఒక దేవుడు ఒక పని ఇచ్చినప్పుడు బా ఈ పని మన వల్ల కాదురా బాబు అనేస్తారు, ముందే మనం చేయలేని అనేస్తారు. కాబట్టి ప్రియమైన ద్వారా దేవుని వలన కలిగిన ఏ పనైనా, అదేవిధంగా నీకు ఇవ్వబడిన పని, వ్యక్తిగతమైన బాధ్యత ఉంది, కుటుంబ బాధ్యత ఉంది, సంఘంలో కొన్ని బాధ్యతలు నీకు అప్పగించబడినప్పుడు నీకు ఏదైనా కావచ్చు, అర్థమవుతుందండి. ఆ పని చేయడానికి నాకేం కావాలి, ఆ బాధ్యత నిర్వహించడానికి నాకు తగిన జ్ఞానవివేకం ఇవ్వు ప్రభా అని ప్రార్థించినట్లయితే నిశ్చయముగా దేవుడు ఏం చేస్తాడు? సొలొమోనుకి ఇచ్చిన రీతిగా దేవుడు నీకు కూడా జ్ఞానం ఇస్తాడు. చాలా మంది జ్ఞానం అడగరు, దేవుడు డబ్బు అడుగుతారు, ఇంకేదేదో అడుగుతూ ఉంటారు. కానీ ఇక్కడ సొలొమోను అందుకన్నాడు, దేవుడు అతను చూసి ఎంతో సంతోషపడ్డాడు. నువ్వు ధనాన్ని అడగలే, నీ శత్రువుల ప్రాణం అడగలేదు, కానీ నీకు అప్పగించిన పనిని సక్రమంగా చేయటం కొరకు ఏం చేశావు? జ్ఞానవివేకం అడిగావు కాబట్టి నిత్యముగా నీకు జ్ఞానవివేకం ఇస్తాను, దాంతో పాటు అన్నీ ఇస్తాను, కానీ అన్నీ ఇచ్చేశాడు ప్రియమైన బిడ్డలారా. కాబట్టి ప్రియులారా, మనం అక్కడ యోసేపును చూస్తున్నాం. అతనికి దేవుడు అర్థం చేసుకునే జ్ఞానం ఇచ్చాడు. దాని ద్వారా దేవుని మహిమపరచబడ్డాడు. అర్థమైందండి? తర్వాత బేసలేను ప్రతి గుడారంలో పనిముట్లు చేయడానికి దేవుడు ఏర్పాటు చేసుకున్నాడు. ఆ పని చేయటానికి అర్థం చేసుకునే జ్ఞానము, తెలివి ఇచ్చాడు. అలాగే ఇతరులు నేర్పించడానికి కూడా దేవుడు ఇచ్చాడు. అలాగే ఆయా కాలంలో దేవుని పని చేయటం కూడా దేవుడు ఏం చేశాడు? జ్ఞానం ఇచ్చాడు. అలాగే ఈ దినాల్లో కూడా సంఘములో కూడా నీకు దేవుడు తన జ్ఞానంతో నింపుతాడు. ఆ జ్ఞానం నువ్వు అడిగి పొందుకోవాలి. దేవుని ఆత్మకు అప్పగించుకోవాలి. నువ్వు దేవుని ఆత్మ నడిపింపు కొరకు ఏం చేయాలి? నువ్వు ప్రార్థించవలసిన వారు నా ప్రియులారా. తర్వాత దానియేలు రెండు ఇరవై ఒకటి కూడా మనం చదువుతాం కదండి. దానియేలు రెండు ఇరవై ఒకటిలో కూడా చదువుతాం. చదువుదాం ప్రియులారా. దానియేలు రెండవ అధ్యాయం ఇరవై ఒకటో వచనం. దానియేలు రెండవ అధ్యాయం ఇరవై ఒకటో వచనం. ఆయన కాలములను సమయములను మార్చువాడై ఉండి రాజులను త్రోసివేయచ్చు నియమించవచ్చు ఉన్నవాడు. వివేకములకు వివేకమును, జ్ఞానమునకు జ్ఞా జ్ఞానులకు జ్ఞానమును అనుగ్రహించువాడై ఉన్నాడు. ఇక్కడ మనము దానియేలు కూడా చూస్తాం. దానియేలు స్వయంగా చెప్పిన ఆయన ఏం చేస్తాడు? జ్ఞానులకు జ్ఞానం ఇచ్చేవాడు ఆయనే. జ్ఞానులు జ్ఞానం ఉంటేనే జ్ఞానం కలవారుగా ఉండాలంటే దేవుడు ఇవ్వాలి జ్ఞానం. దానియేలు కూడా దేవుడు ఆ జ్ఞానం ఇచ్చాడు. అందుకే అనేక కలల అర్థాలు చెప్పాడు, అనేక విషయాలు ఏం తెలియపరిచాడు ప్రియమైన పిల్లలారా. కాబట్టి ఆయా కాలాల్లో ఆయా సమయాల్లో తన ప్రజలకు ఏం చేస్తారు? తగిన జ్ఞానము, అర్థం చేసుకునే శక్తిని ఇచ్చినట్టుగా ఈ దేవుని సంఘం అంటే యొక్క మనకు కూడా తన ఆత్మ ద్వారా జ్ఞాన వివేకం అనుగ్రహించుటకు సమర్థవంతుడు. అందుకనే ప్రియమైన బిడ్డలారా, ఆ జ్ఞాన వివేకాన్ని ప్రతి ఒక్కరు పొందుకోవాలి. అది దేవుని ఆత్మ ద్వారా కలుగుతుంది. అనేక మంది దేవుని యొక్క ఆత్మ నింపబడిన వారు కూడా అజ్ఞానుల వలె ప్రవర్తిస్తూ ఉంటారు. కారణం ఏంటంటే వారు దేవుని ఆత్మ తమ తాము ఏం చేయరు, అప్పగించుకోకపోవటం ఒక వంతు. రెండోది ఆత్మ సహాయం కొరకు వేచి ఉండకపోవడం రెండో విషయము. ఆత్మ ద్వారా నడిపించబడకపోవటం మూడో విషయము. అర్థమైందండి?
అందుకే దేవుని దగ్గర మనం మనమే తగ్గించుకొని, దేవుని దగ్గర తగ్గించుకొని మనకేం తెలియదు ప్రభు, నువ్వు నడిపించు, నువ్వు నాకు బోధించు, నువ్వు నాకు నేర్పించు అని ఏం చేయాలి? దేవుని ఆత్మకి ఏం లేదు అప్పగించుకున్నప్పుడు దేవుడు మన ద్వారా కార్యం జరిగిస్తాడు. దేవుని ఆత్మ నడిపిస్తాడు. అనేక సార్లు మనం ఏం చేస్తామంటే దేవుని ఆత్మ స్వరాన్ని వినం. దేవుని ఆత్మ మనం ఏం చేస్తాం? మాట్లాడుతుంటుంది. వినకుండా మనం బయట బయట ఆలోచన చేస్తాం, బయట పరిస్థితులను చూస్తాం, అలా సిచ్యువేషన్ చూసి ఏం చేస్తాం? మన మైండ్ని చెడగొట్టుకుంటూ ఉంటాం. ప్రియమైన సిచ్యువేషన్ బట్టి ఏం చేస్తాం మనము? ఆలోచన, ఈ బుర్ర మన మనసు ఆలోచన చేస్తుంది. దాన్ని బట్టి మనం అనేక సార్లు తప్పిదంలోనో అపజయంలోనో అవమానంలో ఏమవుతాం? పడిపోతూ ఉంటాం. కాబట్టి ఇప్పుడు ఈ విషయాన్ని ప్రతి ఒక్కరు అర్థం చేసుకుని ఏం చేయాలి? దేవుని దగ్గర మనం జ్ఞానం అడగాలి. కాబట్టి ఎస్బోన్ లాంటి వారి సంఘంలో ఎంతో అవసరము. ఎస్బోన్ అనగా అర్థం ఏంటంటే అర్థం చేసుకోవడానికి త్వరపడేటువంటి వాడు, తొందరపడేటువంటి వాడు, కానీ గుర్తించడానికి తొందరపడేటువంటి వారు. అలాగే మనం కూడా దేవుని సంఘంలో ఉన్న మనం కూడా ప్రతి విషయాన్ని జాగ్రత్తగా ఆలోచించడం నేర్చుకోవాలి. ఆలోచించి దాన్ని అర్థం చేసుకొని దాని ప్రకారం నడిచి దేవుని నామానికి మహిమ తీసుకోవడం కాకుండా దేవుని చిత్తం చేసేవారుగా ఉండాలని దేవుని యొక్క వాక్యం ద్వారా మనకు అర్థమవుతుంది. కాబట్టి ఈ విషయం మనసులో పెట్టుకుని మనందరూ ప్రార్థన చేద్దాం. ప్రభువు రాకడ ఆలస్యం అయితే కొత్త నిబంధనలో ఉన్నటువంటి యొక్క జ్ఞాన విషయాల గురించి మనము వచ్చే వారము నేర్చుకుందాం. దేవుడు ఈ వాక్యమును దీవించును గాక. అందరూ మోకరిద్దాం, కళ్ళు మూసుకుందాం. అందరూ మోకరిద్దాం, కళ్ళు మూసుకుందాం. దేవుని వాక్యం విన్న ప్రియ సహోదరి సహోదరుడా, గాదు ఒక కుటుంబము ఒక సైన్య సమూహముగా మార్చబడినది. అందులో ఒక్కొక్కరు ఒక్కొక్క కృప వరము కలిగిన వారుగా, లేకుంటే ఒక్కొక్కరికి ఒక్కొక్క ఆత్మ ప్రత్యక్ష కలిగిన వారుగా ఉన్నారు. హల్లెలూయా, ప్రైజ్ గాడ్. మొట్టమొదటి వ్యక్తి మెలకువగా వెలిగిన వ్యక్తి, కావలివాడుగా ఉన్నట్టుగా చూస్తాం. సంఘంలో కావలి వారు అవసరం. అనగా నిత్యము మెలకువతో ప్రార్థించేటువంటి గుంపు సంఘములో ఉండాలి. రెండోది సంతోషము, విందు. ప్రియమైన బిడ్డలారా, ఆ విషయాన్ని మనము చూసాం. ప్రియులారా, అలాగే మూడో వ్యక్తి గురించి కూడా మనం చూస్తాం ప్రియమైన బిడ్డలారా. నెమ్మది కలిగించేవాడు, సమాధానపరిచేటువంటి వాడు. ఒకవేళ కలహము కానీ తొందరపాటు కానీ సంఘంలో కలిగినప్పుడు వారిని సంతోషపరిచేవాడుగా ఉండాలి, క్షమించాలి, వారిని సమాధానపరిచేవారుగా ఉండాలి, విశ్రాంతి నెమ్మది కలిగించేవారుగా ఉండాలి. అలాగే వారి ద్వారా మరి సంఘానికి కాకుండా దేవుని సేవకులకు కూడా విశ్రాంతి నెమ్మది ఇచ్చేవారుగా ఉండాలి. అలాంటి వారి సంఘంలో అవసరం. నాలుగు గుంపు మీరు ఏదైనా చూసినట్టుగా అర్థం చేసుకునే జ్ఞానం కలిగిన వారుగా ఉండాలి. కాబట్టి ప్రియ సహోదరి సహోదరులారా, మనం ఎలాంటి యొక్క ప్రత్యక్ష కలిగి ఉన్నా అర్థం చేసుకొని సంఘంలో ఉన్న మనము సంఘ క్షేమవృద్ధి కొరకు, సంఘం యొక్క మేలు కొరకై మనం కూడా అతి ప్రత్యక్ష కలిగిన వారుగా ఉండాలి. ఎస్బోన్ వలె అర్థం చేసుకునే శక్తి, జ్ఞానం కలిగిన వారు ఉండటానికి మన జీవితాన్ని అప్పగించుకొని, ప్రభా అవును దానుకు క్షమించాలి, గాదుకు నలుగురు కుమారులు, నాలుగు ప్రత్యక్షలు కలిగి ఉన్నారు. అందులో నేను కూడా ఒక వ్యక్తిగా ప్రభు నీ ఆత్మ కలిగిన వాడు ఉండటానికి కృప ప్రభు అని ప్రార్థన చేద్దాం. అటు ప్రత్యక్ష ప్రభు మనకు అందరి పనులు నడిపించిన కాక. Hallelujah. Thank you Jesus, thank you Lord, thank you Lord, thank you Lord, thank you Lord, praise Lord. ప్రార్థన చేసుకుందాం. స్తోత్రం తండ్రి, మహోన్నతుడా, మహాపరిశుద్ధుడా, జీవముల తండ్రి, ఈ రాత్రికాల సమయంలో మీ పాసానికి వచ్చినటువంటి మమ్మల్ని జ్ఞాపకం చేసుకునండి ప్రభా. ఆనాడు గాదు యొక్క కుటుంబాన్ని ఒక సైన్య సమూహంగా చేశావు. అతనికి ఇవ్వబడినటువంటి ఒక్కొక్క కుమారునికి ఒక్కొక్క ప్రత్యక్ష కలిగిన వారుగా ఉన్నారు. అదే రీతిగా సంఘం అనేటువంటి సైన్య సమూహంలో ఉన్న మాకు కూడా ఒక్కొక్కరికి ఒక్కొక్క ప్రత్యక్ష అనుగ్రహించి అయ్యా మీ ఆత్మ ద్వారా సంఘ క్షేమలు వాడుకుని మహిమ పొందమని, నామము గొప్ప చేసుకున్నాము. సమస్త మహిమాఘనత ప్రభావాలు నీకు ఆరోపిస్తుంది. నీ నామము గొప్ప చేసుకుందాం. యేసు ప్రార్థన తండ్రి, ఆమేన్. మన తండ్రి అయిన దేవుని ప్రేమయు, కుమారుడైన యేసు క్రీస్తు కృపయు, పరిశుద్ధాత్మిక అన్యోన్య సహవాసము కూడిన మనందరికీ ఒక సకల పరిశుద్ధులకు కూడా ఆయన రాకడ పర్యంతం తోడే నడిపించును గాక. ఆమేన్. అందరికీ కూడా యేసు క్రీస్తునామములో వందనాలు. Praise Lord, praise Lord.